నిన్న గవర్నర్ ఏమంటాడు తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే విముక్తి అని అంటున్నాడు ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చెప్పరాసినా అసలు బీజేపీకి ఏ సంబంధం ఉంది స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి ప్రత్యేకంగా పోరాటం సాగించిన సావర్కర్ రటన రెడ్డికి అయినాడు మళ్ళీ బయట బయటపెట్టేశాడు ఒక్క బీజేపీ వాడు అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాడు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ పుట్టింది నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సిపిఐ పుట్టింది కానీ ఆర్ఎస్ఎస్ దొమ్మల ఇరవై నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం స్వాతంత్ర పోరాటంలో ఒక్కడి పాల్గొలేదు ఒక్కడి లాడీదర్ తగలేదు ఒక్కడికి బుల్లెట్ తగలేదు కానీ నాలుగున్నర వేల మంది పోగొట్టుకునే కమ్యూనిస్టులు ప్రజలు ప్రజల ఉద్యమాలు అభివృద్ధి కాదని వాళ్ళు బ్రిటిష్ సపోర్ట్ చేశారు నిజాం నేమ పాలన జరిగింది నిజాం దాచి పరిపాలన చూపించాలి ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు పాల్గొలేదు ఆర్ఎస్ పాల్గొనే పాల్గొనలేదు అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొనలేదు స్వతంత్ర పొరటనే పాల్గొలేదు పైపించి వాళ్ళకు బ్రిటిష్ తొత్తులు కాను హిజాబ్ నగర్ తొత్తులు కానీ పరిపాలించినటువంటి బాణి చేశారు వాళ్ళు ఇప్పుడు సార్ అదృష్టం కొద్ది దురదృష్టం కొద్దరు మన ఇప్పుడు దేశానికి వచ్చారు వీళ్ళు గవర్నర్ అప్పగిస్తున్నారు ఎవరిని గవర్నర్ అప్పగిస్తున్నారు నాన్ పొలిటికల్ని అప్పగించాల ఫు ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు ఇప్పుడు తెలంగాణ గవర్నరు ఆర్ఎస్ కార్యకర్త ఆంధ్రలో గవర్నరు ఆయన బాబరి బస్ సహాయం చేశారు కాబట్టి లంచగా గవర్నర్ పదవిచ్చారు ఇంకొక ఆయనకి రాజశాఖ ఇచ్చారు ఇప్పుడు తమిళనాడు గవర్నరు కేరళ గవర్నర్ అచ్చగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త